Hi friends, welcome back to our channel. ఈరోజు కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ వన్ అండి, మనం ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా హ్యాండ్ బ్యాగ్లో ఇలా కీస్ అయితే వేసుకెళ్తూ ఉంటామండి. అలాంటప్పుడు ఇవి ఒక్కొక్కసారి చేతికే దొరకవు, లేదంటే ఎక్కడైనా పడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు చూడండి, ఇలా కీస్ అయితే తీసేసుకోండి, ఒక సేఫ్టీ పిన్ అయితే వేసేయండి. దీన్ని మనము ఇలా బ్యాక్ అయితే వేసుకున్నట్లయితే మనకు కీస్ అనేవి ఎక్కడ పడిపోకుండా ఉంటాయండి, మనకు తొందరగా చేతికి అనేది దొరుకుతాయి. చూడండి ఎంత నీట్గా ఒకే చోటు ఉంటాయండి, మనకు తొందరగా దొరుకుతాయి చేతికి. కావాలంటే ఒక మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ టూ అండి, మనము ఒక్కొక్కసారి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఎక్కువగా రుబ్బేసుకొని పెట్టుకుంటూ ఉంటాము. అది ఒక్కొక్కసారి పుల్లగా అయిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా ఉండాలంటే చూడండి, ఒక తమలపాకు అయితే తీసేసుకోండి. దీన్ని మనము దోశ పిండిలో ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి మనము మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. టిప్ నెంబర్ త్రీ అండి, మనము పూజకి అనేసి ఇలా ఎక్కువగా కర్పూరాలు అయితే తెస్తూ ఉంటాము. ఇవి ఒక్కొక్కసారి పెట్టిన చోటే కరిగిపోతూ ఉంటాయండి, మెల్ట్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు చూడండి, ఎక్కువగా తెచ్చినప్పుడు ఇలా కొద్దిగా బియ్యం అయితే ఇందులో వేసుకోవాలండి. చూడండి, కొద్దిగా బియ్యం వేసేసి పెట్టినట్లయితే మనకు ఎన్ని రోజులైనా మనకు కర్పూరాలు అనేవి సైజ్ అనేవి తగ్గవండి, అలాగే ఉంటాయి, మెల్ట్ అవ్వకుండా ఉంటాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. బియ్యం అనేది తడి మొత్తం పీలుస్తుందండి, అందుకని మనకు కర్పూరాలు అనేవి అలాగే ఉంటాయి. టిప్ నెంబర్ ఫోర్ అండి, మనము మార్కెట్కి వెళ్తూ ఉంటాం కదా కూరగాయలు ఇలాంటివి అన్నీ తెచ్చుకోవడానికి. అలాంటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే పట్టుకెళ్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా పర్స్ ఉంటాయి కదండి, మనము జ్యువె జ్యువెలరీస్ ఏదైనా తెచ్చిండే పర్స్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇందులోకి ఇలా పెట్టేసుకొని ఒక సేఫ్టీ పిన్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక సేఫ్టీ పిన్ వేసేసుకున్నట్లయితే మనకు ఈ పర్స్ అనేది ఇందులో ఉంటుంది కదా, మనకు డబ్బులు కానీ అలాగే కీస్ కానీ ఫోన్ కానీ అన్నీ కూడా ఇందులో పెట్టుకెళ్ళొచ్చండి. ఎక్కడ పడిపోకుండా ఉంటాయి. మనము డబ్బులు కానీ అవి పడేసుకుంటూ ఉంటాం కదా ఒక్కొక్కసారి, అలాంటి టెన్షనే ఉండదు మనకు. ఇలా పెట్టేసుకొని ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసి తీసుకెళ్తే మనకు నీట్గా అన్నీ ఒకే చోటు ఉంటాయండి. మనం ఒక్కొక్కసారి ఫోన్ పడేసుకుంటూ ఉంటాము, అలా కాకుండా ఉంటుంది. టిప్ నెంబర్ ఫైవ్ అండి, ఇలాంటిది ఏదైనా ఒక బాక్స్ అయితే తీసేసుకోండి, వేస్ట్ది ఏదైనా. నేను ఇక్కడ క్రీమ్ బాక్స్ ఉంటే తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఒక కర్పూరం వేస్తున్నాను. ఒక కర్పూరం ఇలా నలిపి వేయాలి, మనం పూజకు వాడతాం కదా అదే కర్పూరము. తర్వాత కొద్దిగా జవాదు పౌడర్ అయితే వేస్తున్నానండి.
ఈ జవాది పౌడరు కర్పూరం అనేది మంచి స్మెల్ అయితే వస్తాయండి. ఇలా మిక్స్ చేసేసి దీన్ని మినిమం మీరు బెడ్రూమ్లో కానీ లేదంటే హాల్లో కానీ కిచెన్లో కానీ పెట్టేసినట్లయితే మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి ఇల్లంతాను. ఇప్పుడు వర్షాకాలం కదా, బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, అలా రాకుండా ఉంటుందండి. కావాలంటే ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ సిక్స్ అండి. ఇలా సోప్లు వాడేసి సోప్ కవర్ పడేస్తూ ఉంటాం కదా, ఇలా పడేయకుండా చూడండి ఈ కవర్ని అయితే మనము కబోర్డ్లో బట్టలు పెట్టుకుంటాం కదండి, అందులో పెట్టేసినట్లయితే మనకు బట్టలు అనేవి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. టిప్ నెంబర్ సెవెన్ అండి. బట్టలు దుక్కేదానికి వాడతాం కదా, ఆ సోప్ అయితే తీసేసుకున్నాను. దీన్ని నేను కాస్త ఇలా తురుముకుంటున్నానండి. ఇంత అయితే సరిపోతుంది. ఇంత నేను తురుముకున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ వంట సోడా అయితే వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. నీట్గా ఇలా నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. దీన్ని అయితే మనము ఇంట్లో ఏదైనా ఇలాంటి బ్యాగ్స్ ఉంటే చూడండి, ఇలాంటి బ్యాగ్స్ ఏమైనా ఉంటే ఇంట్లో అందులోకి వేసుకోండి. మీ దగ్గర ఇలాంటి బ్యాగ్స్ లేదు అంటే మాస్క్ ఉంటుంది కదండి, అందులో కూడా వేసేయచ్చు. నేను మొత్తం అంతా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా ఇందులోకి వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా ముడి వేసేసుకోవాలండి. దీన్నైతే మనము బాత్రూంలో ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, అందులో దీన్ని ముడి వేసి వదిలేయాలి. దీనివల్ల మనకు బ్యా బాత్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, బ్యాక్టీరియా కూడా లేకుండా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ ఎయిట్ అండి. ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, కొద్దిగా వేస్తున్నాను. మీ దగ్గర ఏ పౌడర్ ఉన్నా పర్వాలేదు. ఇది దేనికంటారా చూడండి, మనము డోర్స్ పైన అయితే ఆయిల్ చేతులతో ముట్టేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. ఇలా ఆయిల్ అయినప్పుడు డోర్ మీద ఉంటుంది కదండి ఇలాంటి ఆయిల్, అలాంటప్పుడు చూడండి ఈ పౌడర్తో అయితే మనం ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకు ఆయిల్ అనేది నీట్గా రిమూవ్ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you for watching.